సినిమా బ్రహ్మాండంగా ఉంది. ఆద్యంతం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్, కీరవాణి గారి రీ రికార్డింగ్, ఈ రెండు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. తప్పకుండా సినిమా క్లైమాక్స్ వచ్చేటప్పటికి పార్ట్ టూ ఎప్పుడు రిలీజ్ అవుతుందా అనే ఉత్కంఠ అందరిలోనూ పెరిగిపోయింది. Movie super hit. ప్రతి హిందువు కూడా, అంటే మతాలకి సంబంధం లేకపోయినా ప్రతి హిందువు కూడా తప్పనిసరిగా చూడవలసిన సినిమా.
Harihara Veeramallu సినిమా చాలా మంచి హిట్ అవుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. చిత్రం మొదటి నుంచి చివరి వరకు కూడా ఒక చక్కటి విధానంలో ప్రేక్షకులందరికీ కూడా హత్తుకునే విధంగా తప్పనిసరిగా ఈనాడు ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని భవిష్యత్ తరాల వారికి ఏ విధంగా న్యాయం జరగాలి, ప్రతి ఒక్కళ్ళు ఏ విధంగా ముందుకు ధైర్యంగా ముందుకు సాగాలన్నటువంటి విషయంలో మరి హర హరిహర వీరమల్లు చిత్రం చాలా అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా చైతన్యపరుస్తుందని సందర్భంగా నేను తెలియపరుస్తున్నా. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క నటన అద్భుతంగా నటించారు. ఆయన డైలాగ్ డెలివరీస్ కానీ, ఆయన యొక్క నటనా విధానం కానీ, మరి సినిమా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కూడా ఎక్కడా బోర్ అనేది లేకుండా, ఎక్కడా కూడా విసుగు అనేది లేకుండా, యాంగ్జైటీగా ఉత్కంఠతో ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అన్నటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగటం మూలంగా ఇది తప్పనిసరిగా గ్రాండ్ సూపర్ డూపర్ హిట్ అవుతుందని ఈ సందర్భంగా తెలియదు. ఇది ఒక చక్కటి ఆనందమైనటువంటి విషయం. ఎందుకంటే మేము కూడా ఒక గతంలో మేము మంత్రులు చేసినా, ఎమ్మెల్యే చేసినా, ఎంపీ చేసినప్పుడు కార్పొరేషన్ చైర్మన్ చేస్తున్నప్పుడు కూడా మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానులు. ఆ విధంగా మా అందరి అభిమానులు అందరి అభిమానులతో పాటు నేను కూడా ఒక అభిమానిగా అభిమానుల మధ్య సినిమా చూడటం నాకు చాలా ఆనందం.
రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా తెలుగు రాష్ట్రాల్లోనే, అదేవిధంగా భారతదేశమే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా మరి ఎంతో అభిమానులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి, ఎందుకంటే గత నాలుగేళ్లుగా కూడా ప్రజా పోరాటాలపై దృష్టి పెట్టి మరి ఆయన వ్యక్తిగతంగా ఆర్థిక మూలాలను కూడా పక్కన పెట్టి, ఆదాయాన్ని కూడా పక్కన పెట్టి మరి ఈరోజు ప్రజల ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన నటించబోతున్న సినిమా కోసం మరి కార్యకర్తలు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. హరిహర వీరమల్లు మరి ఈ రోజు మరి భీమవరం మల్టీప్లెక్స్ థియేటర్ లో అంతా కూడా యువతంతా కూడా మరి ఈ రోజు పండుగ వాతావరణంలోని మరి ప్రతి ఒక్కరూ కూడా మరి తొమ్మిదిన్నర ఎప్పుడవుతుందో మన ఎప్పుడు మూవీ చూద్దామని చెప్పి ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఇతర దేశాల్లో కూడా మరి ప్రదర్శించబడింది ఎంతో అద్భుతమైన నటనతోటి. ఎందుకంటే మా నాయకుడు నటించేటువంటి ప్రతి సినిమా కూడా ప్రజలకి చేరువగా, ప్రజలకి యువతకి ఒక సందేశాత్మకమైనటువంటి చిత్రాన్ని నిర్మించేటటువంటి ట్రెండ్ ఫాలో అవడం కాదు, ట్రెండ్ సెట్ చేయడమే ఆయన ఆయన అటువంటి వ్యక్తి ఈ రోజు డిప్యూటీ సీఎం హోదాలో మొట్టమొదటిసారిగా ఆయన ప్రజాపాలన దృష్టి పెట్టి ప్రజాపాలనని అదేవిధంగా ఆయన యొక్క వ్యక్తిగత సినిమా రాజకీయ జీవితాన్ని కూడా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలు లేచి ఎనిమిది గంటల వరకు షూటింగ్ లో పాల్గొని తర్వాత ప్రజల యొక్క పాలన కోసం మరి అహర్నిశలు కృషి చేసినటువంటి మా నాయకుడు ఈ రోజు ఈ సినిమా సక్సెస్ ఆ ప్రజాభిమానులు ప్రజాభిమానం మరింత పెరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ రానున్న రోజుల్లో కూడా ఆయన చాలా క్లియర్ గా చెప్పారు, నేను కమిట్ అయినటువంటి సినిమాలు రెండు మూడు ఉన్నాయి, అవి కంప్లీట్ చేసిన తర్వాత నా జీవితం అంతా కూడా పూర్తిగా ప్రజలకు అంకితం చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అభిమానులందరూ కూడా కొంత బాధ ఉన్నప్పటికీ కూడా సినిమాలు కాకుండా ప్రజా జీవితం ప్రజల కోసం ఆయన యొక్క జీవితాన్ని పాటు పాటుపడడం అనేది, ఎందుకంటే పేద పొడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతికి పాటుపడేటటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ బలంగా నమ్ముతా ఉన్నారు. ఏ ఒక్క చోట పోటీ చేసి ఏ ఒక్కరికి ఒకటి సాధించినటువంటి ఘనత జనసేన పవన్ కళ్యాణ్ గారు మాత్రమే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరిన్ని రానున్న రోజుల్లో సినిమాలు సక్సెస్ కావాలని హరిహర వీరమల్లు భీమవరంలో మరి ఈ రోజు మా ఎమ్మెల్యే అంజిబాబు గారు, జనసేన ఎమ్మెల్యే అంజిబాబు చేతుల మీదుగా కేక్ కట్ చేసి మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రజలందరికీ కూడా మరి అభినందనలు తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా ఈ సినిమా చూసి సక్సెస్ చేయాలని చెప్పి మా జనసేనని మీరందరూ కూడా ఆల్రెడీ తోడుగా ఉన్నారు, మరింత కాలం తోడుగా ఉండి మమ్మల్ని అందరూ కూడా ప్రోత్సహిస్తారని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ జై జనసేన.
నిజమైన భారతీయుడు ఈ రోజు ఉన్నాడంటే అది మా జనసేన పవన్ కళ్యాణ్ గారేనని మరోసారి స్పష్టం చేస్తున్నాం. ఈ రోజు భారతదేశం సినిమా రూపంలో నేటి భారతీయ యువతకి తెలియపరచాలని మరియు పవన్ కళ్యాణ్ గారు ఎంచుకున్నారు. ఈ రోజు గతంలో మన అరకుల పరిపాలనలో, ముస్లింల పాలనలో మన దేశ చరిత్ర ఏ విధంగా వక్రీకరించబడిందో, ఆ కాంగ్రెస్ పాలనలో మన పాఠ్యాంశాలు ఏ విధంగా వక్రీకరించబడ్డాయో హరిహర వీరమల్లు చరిత్ర ద్వారా ఈ రోజు ఈ సినిమా ద్వారా భారతదేశ ప్రజలందరూ కూడా తెలుసుకోబోతున్నారు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక శక్తి అనే విధంగా ఆయన నిరూపించుకున్నాడు. అలాగే మోడీ గారి సారథ్యంలో ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమి ఏర్పడడంలో ముఖ్య పాత్ర వహించాడు. అభిమానుల కోరిక నిమిత్తం ఈ రోజు హరిహర వీరమల్లు ద్వారా మా అందరి ముందుకు వస్తున్నారు. ఆయన ఈ రోజు భారతదేశ ప్రేక్షకులందరికీ కూడా ఒక పండుగ దినోత్సవం. ఇది మా ఆంధ్రప్రదేశ్ యొక్క ముఖ్యమైన పెద్ద పండుగ సంక్రాంతి లాంటిది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి సినిమా ఆల్రెడీ హిట్ వచ్చింది, రెండు వేల కోట్లు పైగా.
ఈ రోజున ఇప్పటి వరకు కూడా రాజకీయాల మీద దృష్టి పెట్టి ఈ రోజున అభిమానులకి ఒక పండుగ వాతావరణం కింద ఈ రోజున హరిహర వీరమల్లు విడుదల అవుతున్న సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు.
మరి మన జనసేన అధినేత ఇదే పవన్ కళ్యాణ్ గారు మరి చాలా రోజుల తర్వాత విరామం తర్వాత ఎంతగానో అభిమానులు ఒక నిరాశ ఎదుర్కొంటే ఒక నిరుత్సాహంతో ఒకటి దూరం చేసి ఒక బ్రహ్మాండమైన ఒక పాలిండియా లెవెల్లో భారతదేశంలో ప్రపంచంలో నిలిచిపోతుంది. అందులో భాగంగా ఇవాళ మన భీమవరం నియోజకవర్గంలో మా భీమవరం శాసనసభ్యులు ఆంజనేయ సమక్షంలో కేక్ కట్ చేసి అభిమానులతో సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ తిరుగు ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.